చెన్నూరు గ్రామంలో తెలుగుదేశం కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి శిరసాని జమలయ్య గారి ప్రెసిడెంట్ అభ్యర్థి దగ్గర మనం ఉన్నాము. వీరి మాటల్లో ఈ గ్రామానికి చేసే అభివృద్ధి, వీరు ఏ రకంగా ప్రెసిడెంట్గా గెలిస్తే ఈ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేస్తారో వారి మాటల్లోనే మనం విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఈ గ్రామానికి ఏ ప్రెసిడెంట్ అయితే అభివృద్ధి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, మీరు భవిష్యత్ గతంలో చేసినవి ఏంటి, కొన్ని వివరంగా గ్రామ ప్రజలకు తెలియజేస్తారని చెప్పి ఉద్దేశంతో మిమ్మల్ని అడగడానికి వచ్చింది. సో మీరు వాటి గురించి వివరాలు తెలపగలరని చెప్పి కోరుకుంటున్నాను.
నా పేరు శిరసాని జమలయ్య అండి. కాంగ్రెస్ టీడీపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గతంలో రెండు వేల ఒకటిలో సర్పంచ్గా చేసినాను. అప్పుడు నా పరిధిలో ఉన్న అనేక రోడ్లు, సీసీ రోడ్లు, మెటల్ రోడ్లు చాలా వరకు చేసి కొన్ని మిగిలిపోయినవి ఉన్నాయి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నాకు ఒక అవకాశం కల్పించారు. చెన్నూరు గ్రామ ప్రజలు అందరూ కలిసి ఒక అవకాశం ఇచ్చారు. ఇందులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అవుతుంది. గతంలో పది సంవత్సరాల క్రితం ఒక ఇల్లు ఈయన ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. కానీ వచ్చిన రెండు సంవత్సరాలన్నీ కొన్ని లక్షల ఇల్లు స్టేట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన చెన్నూరు గ్రామానికి కూడా ముప్పై ఐదు ఇల్లు ఇవ్వడం జరిగింది. నిరుపేదలను గుర్తించడం జరిగింది. అలాగే రేషన్ కార్డులు ఎంతో మంది నిరుపేదలు ఎంతో బియ్యం కానీ ఇంకా వగైరాలు వాటి కోసం రేషన్ కార్డులు కూడా చాలా ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఆరు గ్యారంటీలో భాగంగా సన్న బియ్యం హామీ ఇవ్వకుండా సన్న బియ్యం ఇవ్వటం జరుగుతుంది. అలాగే బస్, ఫ్రీ బస్, తర్వాత ముఖ్యంగా రైతులకు రుణమాఫీతో పాటు ఈ వడ్లకి బోనస్ ఇవ్వటం జరుగుతుంది. ఈ బోనస్ వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. అందుట్లో మన జిల్లా వ్యాప్తంగా మన మంత్రివర్యులు, ముగ్గురు మంత్రివర్యులు మరియు మనం సత్తుపల్లి ఎమ్మెల్యే గారి చొరవతో జిల్లాలో ఎక్కడా లేని చెన్నూరుకు ఒక ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఎంతోమంది నిరుపేద పిల్లలకి సీట్లు వచ్చి ఎక్కడే చదువుకోవడానికి అవకాశాలు కల్పించే మార్గం ఒకటి ఏర్పడింది. దీనికి చెన్నూరు గ్రామ పంచాయతీ నుంచి ఒక ఇరవై ఐదు ఎకరాలు భూమి మంజూరు చేయడం జరిగింది. ఇది కూడా ఈ స్కూల్ కూడా మొదలు పెట్టడం జరుగు జరిగింది. టెండర్లు కూడా అయిపోయినాయి. అలాగే ఊళ్ళో కొన్ని సీసీ రోడ్లు చాలా ఇంటర్నల్ రోడ్లు మిగిలిపోయినాయి. ఇప్పుడు కొన్ని బజార్లకి అయితే నడిచే పరిస్థితి లేని విధంగా ఉన్నాయి. వాటిని మేము ఈ గత రెండు సంవత్సరాల నుంచి గుర్తుంచుకొని ఉంటున్నాము. అందులో భాగంగా కొన్ని రోడ్లు పోయడం జరిగింది. మరియు అలాగే ఆయకట్టు ఆయకట్టు రైతులకి వర్షాకాలం పొలాలకు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అలాంటి రోడ్లను కూడా గుర్తించను. అవి కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే గారు మరియు మంత్రివర్యులతో దృష్టికి తీసుకెళ్ళి అవి మంజూరు చేయడానికి కూడా ముందుకు వచ్చాం. అలాగే అప్పుడు ఆరు గ్యారెంటీలో భాగంగా ముఖ్యంగా మహిళలకి రెండు వేల ఐదు వందల స్కీమ్ కూడా త్వరలో ప్రవేశపెట్టబోతుంది. అందుకు మహిళలందరూ కూడా సంతోషపడాల్సిన కార్యక్రమం ఇది. అలాగే నిన్న కాక మొన్న మన మంత్రివర్యులు, గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెండో విడత ఇల్లు ఫిబ్రవరిలో ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ కూడా చెన్నూరు గ్రామ పంచాయతీకి దాదాపు ఒక వంద ఇల్లు మా సర్పంచ్గా ఎన్నుకున్న వేళ వంద ఇల్లు తీసుకొచ్చి నిరుపేదలైన ఎంతోమంది పూరి గుడిసెల్లో ఉంటున్నారు, లేకపోతే ఒక కుటుంబంలో తలా గదిలో ఉండే పరిస్థితి ఏర్పడది. వీళ్ళందరికీ వీలైనంత మందికి గృహ ఇల్లు ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.